అరెస్ట్ చేస్తారనే సందర్భం కూడా నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. నన్ను మాట్లాడమంటే నేను ఫస్ట్ ఏమంటా అంటే, అన్నలుంటేనే అడవికి అందము, అన్నలుంటేనే అడవికి అందము, రాజ్యము చెలరేగుతున్నది పోదము. ఈ మాట అంటే రాజ్యం నన్ను తీసుకపోయి మీ ముందర పెడుతుంది కాబట్టి దామగుండానికి సంబంధించినటువంటి పాటలు పాడి పక్కకు పెడతా. ఇక్కడ ఉన్నటువంటి అందరూ పాడతా అంటే పాడతా, లేకపోతే ఏడాకు చూశాను సంతోషించి వెళ్ళిపోతా. దామగుండం గుండె ఆగే గండమేదో వచ్చిందంట, దామగుండం గుండె
ఆగే గండమేదో
వచ్చిందంట, దండుగా మనము కదలాకుంటే దహనమై పోతాదంట, దండుగా మనం
దండుగా మనం కదలాకుంటే దహనమైపోతామంట.
దండుగా మనం కదలాకుంటే దహనమై పోతాదంట,
దండుగా మనం కదలాకుంటే దహనమైపోతామంట.
పాలు దాపి పెంచిన తల్లి కళ్ళ ముందే కాలినట్టు, పాలు దాపి
పెంచిన తల్లి కళ్ళ ముందే కాలినట్టు,
ప్రాణవాయువు ఇచ్చేడవి ప్రాణమే పోతున్నాదట, ప్రాణవాయువు
ప్రాణవాయువు ఇచ్చే అడవి ప్రాణమే పోతున్నదట.
ప్రాణవాయువు ఇచ్చేడవి ప్రాణమే పోతున్నాదట.